హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్షా పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో మనం నాలుగో అది మూడో తరగతిలో మూడో తరగతిలో నాలుగవ పాఠమైన నాలుగవ పాఠమైనటువంటి దిక్కులు మూలలు అనే పాఠం నుండి వచ్చే బిట్స్ గురించి మాట్లాడదాం. మరి చూడండి, ఫస్ట్ బిట్ చూడండి. క్రింది వానిలో ఒకటి దిక్కు కాదు. ఏ దక్షిణం, బి నైరుతి, సి ఉత్తరం, డి తూర్పు. అయితే మనం ఇంకా మిగతా బిట్స్ లోకి వెళ్ళే ముందు అంటే ఫస్ట్ ఈ బిట్స్ యొక్క కీ ఆన్సర్స్ ఈ వీడియో చివరిలో ఇవ్వడం జరిగింది జరుగు జరిగింది కాబట్టి ఫస్ట్ మీరు ఈ ఈ బిట్స్ యొక్క ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఏవి రైట్ ఏవి రాంగ్ అనేది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఈ వీడియో చివరిలో ఉన్న ఆన్సర్స్తో చెక్ చేసుకోండి. మరి మిగతా బిట్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఒక్క అర నిమిషం. ఏపీడిఎస్సి కోసం కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం, న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో రాసినటువంటి కృత్యాలతో సహా, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా రాసినటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీకు కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో, మీ ఇంటి అడ్రస్కి రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి, చూడండి. అదేవిధంగా ఒక్క మాట, అదేంటంటే అసలు మీరు దీక్షా బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. దీక్షా పబ్లికేషన్ బుక్స్ యొక్క గొప్పతనం అది. మీకు ఇంకా నమ్మకం, పూర్తి నమ్మకం రావాలి అంటే చూడండి, double nine six three five nine seven six four five అనే నెంబర్కి, double nine six three five nine seven six four five అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత వన్ అవర్ గ్యాప్ తీసుకోండి. అప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. మీకు నచ్చితేనే ఆ శాంపుల్ పేజీ పేజెస్ చూశాక మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. ఓకేనా? రైట్. మరి ఈ వీడియో చివరిలో మన దీక్షా పబ్లికేషన్స్ యొక్క గొప్పతనము మరియు ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో చివరిలో చూడండి. రైట్. మరి నెక్స్ట్ రెండో బిట్ చూడండి అమ్మా. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో ఒకటి మూల కాదు. ఏ ఈశాన్యం, బి ఆగ్నేయం, సి నైరుతి, డి పడమర. కింది వానిలో గుర్తింపు చిహ్నాలు. ఏ పాఠశాల, బి ఆసుపత్రి, సి పంచాయతీ కార్యాలయం, డి పైవన్నీ. పూర్వం నావికులు దీని సాయంతో దిక్కులను గుర్తించేవారు. సూర్యుని దిక్కును బట్ట, నక్షత్రాల దిక్కును బట్ట, సి ఏ మరియు బియా, డి దిక్సూచి సాయంతోనా. చూసుకోండి.
మంచి బిట్టు, ఆలోచించే బిట్ ఇది, మీరు తప్పు మీతో తప్పు పెట్టించే బిట్టు. నెక్స్ట్, ఉత్తరం మరియు పడమర దిక్కుల మధ్య ఉన్న మూల ఏది? ఏ పశ్చిమ ఉత్తరం, బి ఈశాన్యం, సి వాయువ్యం, డి ఆగ్నేయం. నెక్స్ట్ బిట్టు, పడమర మరియు దక్షిణ దిక్కుల మధ్య ఉన్న మూల ఏది? ఏ నైరుతి, బి వాయువ్యం, సి ఆగ్నేయం, డి ఈశాన్యం. నెక్స్ట్ బిట్ చూడండి, గుర్తు. ఈ గుర్తు ఏడో బిట్టు. ఇవ్వబడిన గుర్తు దేన్ని సూచిస్తుంది? ఆసుపత్రి, పాఠశాల, ట్యాంకా, పోస్టాఫీసా? నెక్స్ట్ ఆసుపత్రి గుర్తు ఏది చూసుకోండి. నెక్స్ట్ బిట్, ఏ దిక్కులు ఎన్ని చూడండి. నెక్స్ట్ దిక్కులు ఎన్ని? ఏ నాలుగు, బి మూడు, సి ఎనిమిది, డి ఏడు. నెక్స్ట్ బిట్ పదో బిట్టు, రెండు దిక్కుల మధ్య ఉన్న ప్రాంతం. ఏ సమీప ప్రాంతం, బి మూల, సి గుర్తు, డి దిక్సూచి. నెక్స్ట్, అన్ని దిక్కులు స్థిరంగా ఉంటాయి మరియు చూడండి డాష్ నుంచి లెక్కించబడతాయి. ఏ తూర్పు, బి పడమర, సి ఉత్తరం, డి దక్షిణం. నెక్స్ట్, నీవు తూర్పునకు ముఖం పెట్టి నిల్చుంటే నీకు ఎడమవైపున డాష్ ఉంటుంది. ఏ ఉత్తరం, బి దక్షిణం, సి తూర్పు, డి పడమర. నెక్స్ట్ బిట్, గుర్తులతో కూడిన పటాన్ని డాష్ అంటారు. A scale, B map, C chart, D ఏది కాదు. నీ చుట్టుపక్కల నివసించే వారిని డాష్ అంటారు. ఇరుగు పొరుగు, అతిథులు, అద్దెవారు, ఏది కాదు. ఇది వెరీ సింపుల్ బిట్. నెక్స్ట్, గుర్తులు డాష్ను సూచిస్తాయి. ఏ మైలురాళ్ళ, వస్తువుల, ప్రదేశాల, అన్ని. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. నెక్స్ట్, గుర్తులతో కూడిన చిత్రాన్ని ఏమంటారు? ఏ డ్రాయింగు, బి పటము, సి దిక్కు, డి పైవన్నీ. చూడండి, ఇది కీ, కీ చూసుకోండి, ఇది కీ. ఈ కీతో చెక్ చేసుకోండి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయో చెక్ చేసుకోండి. మరి ఆల్రెడీగా మీకు చెప్పాం, అసలు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా, కొత్త టెక్స్ట్ బుక్స్ ఏపీలో కొత్త టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే చాలు. ఎందుకంటే అసలు కొత్త టెక్స్ట్ బుక్స్లోని line to each and every లైన్ను, ప్రతి లైన్ను లైన్ టు లైన్తో కవర్ చేసిన పుస్తకాలు మనవి. అదేవిధంగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మనం బుక్లో ప్రజెంట్, మన దీక్షా బుక్స్లో ప్రజెంట్ చేయడం జరిగింది. మరి అటువంటి మీరు టెక్స్ట్ బుక్స్ కూడా టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా దీక్షా పబ్లికేషన్స్ బుక్స్ మాత్రమే చదివితే చాలు అన్నట్లుగా తయారు చేసినటువంటి దీక్షా బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ చూడండి. లేదా double nine six three five nine seven six four five అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్ సుమారుగా ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ను ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ చూశాక మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు, మీకు నచ్చితేనే రైట్ కొనుక్కోవచ్చు. మరి అంత గట్టిగా మాట్లాడుతున్నామంటే బుక్లో ఎంతో దమ్ముంది అనే విషయం మీకు అర్థం చేసుకోండి. మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు అనే మాట వాడుతున్నామంటే అర్థం చేసుకోండి. నెక్స్ట్ వన్, మరి ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే మీకు ఇంకా పూర్తి నమ్మకం రావాలంటే Deeksha publications లాగా స్టేట్లో అంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేసినటువంటి పుస్తకాలు స్టేట్లో ఏ పబ్లికేషన్స్లోనైనా ఏ జిల్లాలోనైనా మీకు కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు తగిన నగ నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి బుక్స్ అంటే టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో కవరు చేయని పుస్తకాలు, కవర్ చేసినటువంటి పుస్తకాలు మీకు కనబడకపోతే, స్టేట్లో ఎక్కడా మీకు కనబడకపోతే అప్పుడు జస్ట్ Deeksha publications బుక్స్ కొనుక్కుంటే చాలు. రైట్, మీరు టెక్స్ట్ బుక్స్ కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదు. రైట్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఉద్యోగం రావాలి అంటే ఇప్పుడున్న పోటీకి మీకు ఉద్యోగం రావాలి అంటే టెక్స్ట్ బుక్స్ పూర్తిగా చదవాలి. టెక్స్ట్ బుక్స్ మీరు చదవాలి అంటే అండర్లైన్ చేసుకోవడానికి ఏ బిట్టు ఎక్కడుంది, ఈ ఈ పాయింట్లో బిట్ ఉందా, ఈ పాయింట్లో బిట్ ఉందా, ఈ పాయింట్, అలా పాయింట్ వైజ్ అండర్లైన్ చేసుకోవడానికి మీకు ఆరు నెలలు టైం వేస్ట్, ఆరు నెలలు టైం పడుతుంది ఇప్పుడున్న టెక్స్ట్ బుక్స్. కాబట్టి మీరు ఆ పని చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే మేమే అండర్లైన్ చేసి మేమే బుక్ బుక్స్ తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు హ్యాపీగా దీక్ష బుక్స్ కొనుక్కుంటే మీరు టెక్స్ట్ బుక్లు చదివినట్లే. ఇంకా టెక్స్ట్ బుక్ కంటే ఎక్కువే దీక్ష బుక్స్, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఇవి చేయండి అవి చేయండి అని కృత్యాలు కూడా ఉంటాయి. ఆ కృత్యాలకి జవాబులు టెక్స్ట్ బుక్లో ఎవరు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో ఇవ్వడం జరిగింది. రైట్, కాబట్టి ఇదొక మీకు ఒక బంగారు అవకాశం. దీక్ష పబ్లికేషన్ బుక్స్ అనేది ఒక వరం, ఒక బంగారు అవకాశం కూడా కాదు, చాలామంది పిల్లలే అన్న చెప్పారు ఇది ఈ బుక్స్ మాకు వరం అని. రైట్, మరి ఒక్కసారి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ చూ డిస్క్రిప్షన్ చూడండి, అప్పుడు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చే వివరాలు కనబడతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే మీకు ఉద్యోగం రావాలంటే ఇప్పుడున్న పోటీకి టెక్స్ట్ బుక్స్ పూర్తిగా చదవాలి, text book line to line cover చేయాలి. అలా కాకుండా సగం సగం కవర్ చేసిన పుస్తకాలు చదివారనుకోండి, లేదా లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు చదివారనుకోండి, లేదా ఇంపార్టెంట్ పాయింట్లు మాత్రమే కవర్ చేసిన పుస్తకాలు చదివారనుకోండి. ఇంపార్టెంట్ ఏంటండి డిఎస్సిలో మరీ చీప్గా ఇంపార్టెంట్ ఏంటి అన్ఇంపార్టెంట్ ఏంటండి, అంతా ఇంపార్టెంటే కదా. ప్రతి పదము ఇంపార్టెంటే, ప్రతి పదంలో ఒక బిట్ ఉంటుంది. అటువంటిది మనకి అటువంటి పుస్తకాలు అంటే సగం సగాలు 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 కవర్ చేసిన పుస్తకాలు కానీ మీరు చదివారనుకోండి, అనవసరంగా అటువంటి పుస్తకాలు నమ్మి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. ఎందుకంటే సగాలు సగాలు కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివితే సగాలు సగాలే మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం కూడా సగమే వస్తుంది. అంటే సగం ఉద్యోగం ఎక్కడ ఉండదు కదా. అందుకు మరి పూర్తి ఉద్యోగం మీకు కావాలి అంటే పూర్తిగా లైన్ టు లైన్ చదవాలి. లైన్ టు లైన్ కృత్యాలతో సహా, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా line to line each and every లైన్ను కవర్ చేసినటువంటి దీక్ష పబ్లికేషన్ బుక్స్ మీరు చదివితే టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. మరి ఈ అవకాశాన్ని, ఈ మంచి బంగారు అవకాశాన్ని వినియోగించుకోండి. Right. Thank you, thank you for all, all the best.